Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి నా long frocks కలెక్షన్ అనమాట. కొంచెం heavy look, heavy long frocks అనమాట. ఏమైనా పార్టీ వేర్గా చాలా బాగుంటాయి. ఒకసారి చూసేయండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఒక ఐడియా కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎప్పుడైనా కొనుక్కోవాలంటే ఈ టైప్లో ట్రై చేస్తారన్నట్టు ఇలా చేసి చూపిస్తున్నాను. చూసారా, ఇది లైట్ సీ గ్రీన్ కలర్లో ఉందండి ఫ్రాక్ డిజైన్. ఇలా అదే కలర్తో థ్రెడ్ డిజైన్ వచ్చింది. సేమ్ అదే colour thread plus silver colour థ్రెడ్తో ఇలా డిజైన్ లాగా ఇచ్చారు. మంచి look. Front side back side ఇలానే వస్తుంది అనమాట డిజైన్ మొత్తం. ఎదురు యోక్ పార్ట్ మాత్రం చూసారు కదా, మంచి డిజైన్. హ్యాండ్స్ మాత్రం ప్లెయిన్ వస్తుంది అనమాట. కిందకు వచ్చేసరికి ఇలా మంచిగా డిజైన్ వస్తుంది, చాలా లుక్ వస్తుంది అనమాట. చున్నీ వచ్చేసి ఇలా నెట్ ఇచ్చారండి, సాఫ్ట్ నెట్ అనమాట. ఇలా నెట్ క్లాత్కి లేస్, సిల్వర్ కలర్ లేస్ ఇచ్చేసి సింపుల్గా ఇచ్చారనమాట. ఎందుకంటే మనకి ఫ్రాక్ మొత్తం మంచి గ్రాండ్గా వర్క్ వచ్చింది కాబట్టి చున్నీ అనేది చాలా ప్లెయిన్ వచ్చేసింది. అంతే అండి, ఇది నా ఫస్ట్ అవుట్ఫిట్. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందన్నమాట ఫ్రాక్. చూసారా యోక్ పార్ట్ అనేది ఎలా ఉందో, మొత్తం థ్రెడ్ వర్క్, స్టోన్స్, లైట్ చిన్న కుందన్స్ ఉంటాయి చూసారా, అలా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ అయితే కుందన్స్ ఉండవు, ప్లెయిన్ థ్రెడ్ వర్క్తోనే ఉంటుంది. ఇదండి నాది ఫస్ట్ అవుట్ఫిట్. సెకండ్ వచ్చేసి మంచి navy blue colour, navy బ్లూకి ఇలా నెక్ దగ్గర ఇలా డిజైన్ లాగా వచ్చింది. దీనికి చెమ్కీ వర్క్ ఇచ్చారనమాట. ఈ డిజైన్కి అంతా చెమ్కీ వర్క్, అలాగే లైట్ చిన్న చిన్న స్టోన్స్తో డిజైన్ ఇచ్చారు. ఇదంతా నెక్ దగ్గర డిజైన్, లేస్ వెనక కట్టుకోవటానికి ఇలా థ్రెడ్స్ ఇచ్చారనమాట. యోక్ పార్ట్ వచ్చేసి కింద బెల్ట్ లాగా ఇచ్చారు చూసారా, అంతవరకు మనకి యోక్ పార్ట్ అనమాట. ఇంకా కింద మొత్తం వచ్చేసి ఇది పోచంపల్లి క్లాత్ అంటారు కదండి, ఆ క్లాత్ చాలా లుక్ వస్తుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది. కింద వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా టోటల్గా ఇదన్నమాట పిక్. చూసారా, ఇలా కుచ్చులు కుచ్చులుగా ఉంటుందన్నమాట నడుం దగ్గర. ఇలా ఉన్నా కానీ మరి లావు ఏం అనిపించము, వేసుకుంటే బాగానే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది. చున్నీ వచ్చేసి ఇలా నెట్ క్లాత్కి ఇలా చెమ్కీ వర్క్ ఇచ్చారండి. లేస్ కూడా ఇలా బార్డర్కి ఇలా లేస్ వేశారు, అంతే. అండ్ మరి బరువుగా ఉండదు, వెయిట్లెస్ చున్నీ కూడా సాఫ్ట్గానే ఉంటుంది. నెట్ కూడా ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఇచ్చారనమాట.
చూసారా, వేసుకుంటే చాలా గ్రాండ్గా చాలా బాగుంటుంది. పార్టీ వేరే ఇది కూడా. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక ఐడియా కోసమే నేను చేస్తుంది వీడియో అనేది, మీకు ఉన్నాయన్నీ చూపిస్తున్నారని అనుకోవద్దు. జస్ట్ ఒక ఐడియా, అసలు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి కొంచెం ఇలా కలర్ సెలెక్షన్ కానీ కొంచెం ఇలా మంచి ఐడియా కోసం ఉంటుందని నేను చేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ కలరు, లైట్ సిమెంట్ కలర్కి ఇలా చిన్న చిన్న కుందన్స్తో వచ్చిందనమాట. డ్రెస్ మొత్తం ఇలానే వస్తుంది కుందన్స్తో, చాలా బాగుంటుందండి ఇది కూడా. కింద వచ్చేసి ఇలా థ్రెడ్ లాగా వచ్చి దానికి కూడా ఇలా కుందన్స్ ఫ్లవర్ టైప్లో ఇలా అంటించేశారు. ఫ్రాక్ మొత్తం ఇలానే ఉంటుంది. చాలా సింపుల్గా చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈ ఫ్రాక్ చాలాసార్లు వేసుకున్నాను, నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ కలరు. చున్నీ అయితే చాలా బాగుంటుంది. దీనికి లెగ్గిన్ ఇచ్చారనమాట ఈ కలర్లో, సాఫ్ట్ లెగ్గిన్, ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే చున్నీ వచ్చేసి ఇలా బెనారస్ టైప్లో వచ్చిందనమాట చున్నీ, సాఫ్ట్ బెనారస్ లాగా ఇలా సాఫ్ట్గా వచ్చిన చున్నీ అనేది. చున్నీ మంచి గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట ఈ డ్రెస్కి. చున్నీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది గోల్డ్ కలర్తో, ఫ్లవర్ డిజైన్ లాగా ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కర్ట్ టాప్ టైప్ అండి. ఇది వచ్చేసి స్కర్ట్ అనమాట. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. స్కర్ట్ వచ్చి పైన టాప్ వస్తుంది చూసారా, ఆ మోడలు. స్కర్ట్కి ఇలా థ్రెడ్ కుందన్ వర్క్ వస్తుంది. పైన టాప్ వచ్చేసి ఇది. ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది, సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్, దాని మీద గోల్డ్ కలర్ కుందన్స్ అంటించారు. ఈ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. పిక్స్ ఉంటే బాగుండేది, యాడ్ చేసేదాన్ని. నా దగ్గర లేవు పిక్స్ అనేది, జస్ట్ ఒక ఐడియా కోసమే మీకు చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది డ్రెస్ మొత్తం. చున్నీ వచ్చేసి జార్జెట్ చున్నీ అనమాట, చాలా మెత్తగా ఉంటుంది. దీనికి బార్డర్ వచ్చేసి లేస్తో టై చేశారు, లేస్ వేసి కుట్టారనమాట. అంతండి, చాలా సింపుల్గా ఉంటుంది.
నెక్స్ట్ ఈ ఫ్రాక్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూకి ఇలా థ్రెడ్ వర్క్తో గ్రీను రెడ్ ఇలా థ్రెడ్ వర్క్ వచ్చినాయి అనమాట కలర్ఫుల్గా. నెక్ వచ్చేసి ఇలా స్క్వేర్ నెక్ వచ్చింది. ఫ్రంట్ ఇంతవరకు ఉంటుందన్నమాట, యోక్ పార్ట్ వరకు చాలా హెవీగా ఉంటుంది. అంటే థ్రెడ్ వర్కే, బరువుగా ఉండదు. థ్రెడ్ వర్క్ మీద చిన్న కుందన్స్ ఉంటాయి కదండి, అవి వేశారు. కింద ఇలా క్రష్ టైప్ వస్తుంది అనమాట ఫ్రాక్ మొత్తం.
ఇప్పుడు ఇది లేటెస్ట్ ఫ్యాషన్ అండి. నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను ఈ ఫ్రాక్ అనేది. ఇలా చెమ్కీ వర్క్, చెమ్కీ థ్రెడ్ వర్క్ పెట్టి ఇలా కుట్టారనమాట ఎంబ్రాయిడరీ. కింద వచ్చేసి ఇలా వస్తుంది డిజైను. చూసారా, కింద can lining అవన్నీ వేశారనమాట. బాగుంటుంది ఈ ఫ్రాక్ కూడా. దీనికి చున్నీ వచ్చేసి రఫుల్ టైప్ ఇచ్చారు, రఫుల్ చున్నీ అనమాట. ప్లెయినే ఇచ్చారు రఫుల్ చున్నీ. టాప్ యోక్ పార్ట్ వరకు ఇలా హెవీగా ఉంటుంది డిజైన్. కింద వచ్చేసి చూపించాను కదా, సింపుల్గా ఉంటుంది అనమాట డిజైన్. క్రషింగ్ టైప్ అనమాట. చాలా బాగుంటుందండి ఈ ఫ్రాక్ వేసుకున్నా కానీ. ఇలా రఫుల్ ఇచ్చారనమాట చున్నీ. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఉంటుంది, వెనక డిజైన్ ఏం రాదనమాట దీనికి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. చూసారా, ఇలా పూసలతో, వైట్ కలర్ పూసలతో నెక్ దగ్గర ఇలా డిజైన్ లాగా ఇచ్చారు. నేను ఈ ఫ్రాక్ కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. మిగతావన్నీ నేను నార్మల్గా ఒకటి సిఎంఆర్లో ఒక్కొక్కటి ఒక్కొక్క చోట తీసుకున్నానండి. షాప్స్ పేర్లు కూడా నాకు గుర్తులేవు కొన్ని. ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది మొత్తము, నెక్ వరకే వస్తుంది అనమాట అలా సింపుల్గా డిజైను. చున్నీ వచ్చేసి హెవీగా ఉంటుంది. ఇలా నెట్ క్లాత్కి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చి హెవీగా ఉంటుందన్నమాట చున్నీ. ఇలా ఒక సైడే ఉంటుందండి చున్నీ. ఇది ఎదురు ఎదురు వేసుకోవాలన్నమాట. అంటే ఇలా వేసుకున్నట్టు ఒక సైడ్ వేసుకుంటే చాలా లుక్ వస్తుంది, టూ సైడ్స్ వేసుకోవటానికి బాగోదు. ఓన్లీ వన్ సైడ్ వేసుకుంటేనే లుక్ చాలా బాగుంటుంది. ఫ్రాక్ మొత్తం ప్లెయిన్ వచ్చింది, చున్నీ వచ్చేసి ఇలా డిజైన్ వచ్చిందనమాట. దీనికి ఫ్యాంట్ అయితే ఏమి ఇవ్వలేదు, ఏదో ఒక లెగ్గిన్తో పేరప్ చేసుకోవాలి. ఇట్లా ఇలా వన్ సైడ్ వేసుకుంటే అది కిందకు వస్తుంది అనమాట ఎదురుగా. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి గ్రే కలర్ అనమాట. గ్రే కలర్కి ఇలా చెక్స్ లాగా ఇచ్చారు. అది ప్రింటేనండి, థ్రెడ్ వర్క్ కాదు, ప్రింట్తో ఇలా ఇచ్చారనమాట. ఇది కూడా నెక్ దగ్గర మాత్రమే డిజైన్ వస్తుంది. చున్నీ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. డ్రెస్ మొత్తం ఇలా ప్లెయిన్గా ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ కూడా. ఫ్రంట్ వచ్చేసి నెక్ వరకే డిజైన్ వస్తుంది అనమాట పూసలతో. బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్స్ ఇచ్చారు. చున్నీ చూస్తారా, ఇది నావీ బ్లూకి థ్రెడ్ వర్క్తో చున్నీ ఇచ్చారనమాట. అసలు చున్నీ వేసుకుంటేనే మంచి లుక్ వస్తుందండి ఈ ఫ్రాక్కి. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఏ ఫంక్షన్కైనా కానీ కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. long frocks అంటేనే ఏదో పార్టీ ఫంక్షన్కి బాగుంటుంది. కానీ దీనికి లెగ్గిన్ వచ్చి సాఫ్ట్ లెగ్గిన్ ఇచ్చారు.
నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది కోటు టైప్ ఉంటుందండి. అంటే అటాచ్డే కోటు కూడా, సపరేట్ ఏమి ఉండదు కోటు. నెక్ దగ్గర ఇలా పూసలతో డిజైన్ ఇచ్చారు. కింద వచ్చేసి ఇలా చిన్న చిన్న బంచెస్ లాగా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. థ్రెడ్ కుందన్ వర్క్తో ఇచ్చారనమాట. ఇది కోటు. లోపల వచ్చేసి ఇలా చెక్స్ లాగా ఉంటుంది క్లాత్. ఇదివరకు గాగ్రా చోలీలు వేసేవాళ్ళు ఇలా చెక్స్ టైప్లో. మీకు ఐడియా ఉందో లేదో, 90s కిడ్స్కి అయితే బాగా ఐడియా ఉంటుంది. ఇలా కట్టుకోవటానికి థ్రెడ్స్ ఇచ్చారనమాట ఎదురు. ఇది కూడా చాలా బాగుంటుందండి. కింద వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చారు. సిల్వర్ అది గోల్డ్ కలర్ థ్రెడ్తో ఇలా డిజైన్ లాగా ఇచ్చారు. చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి చున్నీ ప్లెయిన్ ఇచ్చారండి. కాకపోతే నేను రెడ్ కలర్ బంచెస్ ఉన్నాయని చెప్పి రెడ్ కలర్ నెట్ క్లాత్ చున్నీ నా దగ్గర ఉంది, దాంతో నేను పేరప్ చేసుకుంటున్నాను. చూసారు ఇలా చెక్స్ చెక్స్గా ఉంది చూసారు. ఇట్లాంటి క్లాత్ ఇదివరకు చోలీలో వేసుకునేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. 90s kids అయితే నేనైతే వేసుకున్నాను, బాగా గుర్తు నాకు అదే గుర్తు వచ్చిందనమాట. చున్నీ అయితే ఇది ఇచ్చారనమాట. దీనికి లెగ్గిన్ ఏమి ఇవ్వలేదు, నేను ఆ కలర్ లెగ్గిన్ దగ్గర ఉంది, పేరప్ చేసుకున్నాను. అలాగే రెడ్ కలరు నెట్ కలర్ చున్నీ కూడా, చున్నీ నాకు చిన్నగా అనిపించి నేను ఇది పేరప్ చేసుకున్నాను, రెడ్ కలర్ ప్యాంటు చున్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్గాంజా క్లాత్ అండి. ఇది నేను శారీ అనమాట. శారీని ఇలా long frock లాగా కన్వర్ట్ చేయించుకున్నాను, కుట్టించుకున్నాను. థ్రెడ్స్ వచ్చేసి వెనక బ్యాక్ సైడ్ ఇలా కుట్టారు. మొత్తం ప్లెయినే వస్తుంది. మధ్య మధ్యలో ఇలా బుటాస్ లాగా జెరీతో ఇలా బుటాస్ లాగా వస్తుంది అనమాట. కింద వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలరు కాబట్టి నేను చున్నీ కూడా మస్టర్డ్ ఎల్లో కలర్ తీసుకున్నాను. ఇది నేను మీషోలో తీసుకున్నానండి. చున్నీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది కలర్ అనేది. లెగ్గిన్ అనేది తీసుకోవాలి. ఇది నేను మా అమ్మాయి నేను కుట్టించుకున్నాం. ఇది వచ్చేసి మా అమ్మాయి ఫస్ట్ బర్త్డే అప్పుడు నేను తీసుకున్నాను. చాలా గ్రాండ్గా ఉంటుందని, కాస్ట్ కూడా తక్కువకే వచ్చింది నాకు, 3000 ఏం పడింది, కానీ చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ఇది నేను తెనాలిలో ఎంబీఆర్లో తీసుకున్నాను, ఎంబీఆర్ షాపింగ్ మాల్లో. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, 3000కి ఇంత గ్రాండ్ ఫ్రాక్ రావడం అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. చూసారా ఇలా సిల్వర్ కలరు థ్రెడ్తో ఇలా కుందన్ వర్క్ వచ్చింది హెవీగా. మధ్యలో వచ్చేసి కనకాంబరం కలర్, లైట్ పింక్ కలర్ ఉంటుంది కదండి, అక్కడ ఫ్లవర్స్తో ఇలా డిజైన్ లాగా వచ్చింది. మొత్తం ఫుల్ హెవీగా వర్క్ ఉంటుందన్నమాట. ఇదంతా ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా ఇలానే ఉంటుంది, కాకపోతే కుందన్స్ ఉండవు బ్యాక్ సైడ్. చాలా హెవీ అన్నమాట. ఇవి బర్త్డే ఫంక్షన్స్, పెళ్ళిళ్ళప్పుడు అలాంటి వాటికైతే బాగా సెట్ అవుతుంది. కొంచెం బరువుగా కూడా ఉంటుంది.
ఇది బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. బాగుంటుందండి వేసుకుంటే. చున్నీ వచ్చేసి ఇలా ఇచ్చారు, నెట్ సాఫ్ట్ నెట్టే, కింద ఇలా థ్రెడ్స్ లాగా ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.